మచిలీపట్నంలో గ్యాంగ్ రేపుకు గురైన మైనర్ బాలిక ఘటనలో నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు మచిలీపట్నం డిఎస్పి అబ్దుల్ సుబాన్ పేర్కొన్నారు. స్థానిక గొడుగుపేట పంపుచెరువు పావురాలగూడు సెంటర్లో ఈ నెల ఇరవై ఏడున రాత్రి మైనర్ బాలికపై అత్యాచార ఘటన జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో పోలీసులు విచారించి నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఈ మేరకు విలేకరుల సమావేశంలో డిఎస్పి ఆయా వివరాలను వెల్లడించారు. ఇలా ఉండగా అత్యాచారానికి గురైన బాలికను మంత్రి కొల్లు రవీంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించారు. ఇలాంటి సంఘటన జరగడం దురదృష్టకరమని, బాలిక కుటుంబానికి అండగా ఉంటామని మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు.
తేదీ ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగు రాత్రి ఏడున్నర గంటల సమయంలో గొడుగుపేట పంపుల చెరువు కట్ట వెనక భాగమున వాటర్ స్టోరేజ్ వద్ద ఖాళీ స్థలంలో సుమారు పదమూడు సంవత్సరాల వయసు కలిగిన మైనర్ బాలికను కాసానిగూడెం పావురాలగూడు సెంటర్ వద్ద నుంచి మోటార్ సైకిల్పై స్నేహితులైనటువంటి మొహమ్మద్ తాలెహా మరియు బాలశంకర్ సాయి మచిలీపట్నం వాళ్ళు రోడ్డుపై ఉన్న బాలికను ఆపి ఆమెని బెదిరించి మోటార్ సైకిల్పై బలవంతంగా తీసుకొని వెళ్ళి పంపుల చెరువు వెనుక వాటర్ హౌస్ దగ్గర ఆ ప్రదేశం వద్దకు తీసుకుని వెళ్ళి అక్కడే వారి స్నేహితులైన అశోక్ మరియు వెంకట పవన్ అను వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. అందరూ కలిసి ఆ బాలికను భయపెట్టి చంపుతామని భయపెట్టి ఆ బాలిక మీద అత్యాచారం చేయటం జరిగింది. ఆ బాలిక యొక్క తల్లి ఇనుకుదురు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఆ రిపోర్టును two fifty nine bar twenty four under section gang rape కింద మళ్ళీ పోక్సో కేసు కింద కేసు కట్టడం జరిగింది మన ఇనుకుదురు పోలీసు వాళ్ళు. దాన్ని నేను ఇన్వెస్టిగేషన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయటం జరిగింది. తర్వాత ఆ బాలికని మెడికల్కి కూడా పంపించడం జరిగింది. ముద్దాయిల కోసము ఇనుకుదురు సీఐ గారిని వాళ్ళ ఎస్ఐల్ని రెండు టీములుగా డివైడ్ చేసి ముద్దాయిల కోసము పట్టుకోవటానికి పంపడం జరిగింది. ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు ఇవాళ నాలుగు గంటల ప్రాంతంలో ఇక్కడ కాలేఖాన్పేట చెక్పోస్ట్ వద్ద వాళ్ళు ఉన్నారని సమాచారం వచ్చింది. ఇనుకుదురు సీఐ గారు, ఇనుకుదురు ఎస్ఐ గారు, మరియు మధ్యవర్తులు, నేను, మా స్టాఫ్, ఇనకుదురు స్టాఫ్తో వెళ్ళి వాళ్ళని నలుగురిని కూడా అదుపులో తీసుకోవటం జరిగింది. వాళ్ళ యొక్క జరిగిన వివరాలు తెలుసుకొని వాళ్ళని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. రేపు వాళ్ళని కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తాం.
గతంలో వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయి?
లేదండి, ఒక్కడి మీద మాత్రం ఉంది. అది కూడా ఒక త్రీ ట్వంటీ ఫోర్ కేసు ఉన్నది అంతవరకే. మిగతా వాళ్ళ మీద ఎవరి మీద లేదు. ఒక అశోక్ అనే వాడి మీద ఒక త్రీ ట్వంటీ ఫోర్ కేసు ఉంది. మిగతా వాళ్ళ మీద ఎటువంటి పాత కేసులు ఏమీ లేవు.